ఓం నమ శివాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత దేశతే పరయా బ్రహ్మార్యరాయత్రి గుణాత్మే సర్వగౌతికామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సమ్మక్కాయ నమః. ఓం శ్రీ సారలమ్మాయ నమః. ఓం శ్రీ వనదుర్గాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలము, జీవిత బలము, స్థాన బలము, పూజ బలము, యోగ బలము, ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, అదృష్ట యోగం ఎలా ఉంది, వాళ్ళ విద్యా విధానం ఎంతవరకు వచ్చింది, కళ్యాణ గడియలు ఎందుకు లేట్ అవుతున్నాయి, వాళ్ళకి ఉద్యోగాలు ఎందుకు రావటం లేదు, సమస్య ఎక్కడ జరుగుతుంది, మరి వీళ్ళకి ఎంత కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా కొన్ని ఎందుకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ఇలా స్థితిగతులు ఏమిటి, మరి ఇలా ఆలోచన ఒక రకంగా ఉంటే మనసు ఇంకో రకంగా పోవటం ఏమిటి అనేది ఈ 12 రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఈ రాశికి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క స్థితిగతులు ఎంతవరకు వచ్చాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చింది, వాళ్ళ నక్షత్ర గడియలు ఎంతవరకు నడుస్తున్నాయి అనేది ఇప్పుడు చెప్పబోతున్నాము. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. Karkataka Rasi ఆగస్టు మాసం 2025. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ధైర్యం ఎక్కువగా అవసరం. ఎందుకంటే బంధుమిత్రులతో కానీ, అన్నదమ్ముల్లో కానీ, ప్రేమ సమస్యలో కానీ కొంచెం ధైర్యశక్తిని కోల్పోతారు వీళ్ళు. ఆ ధైర్యాన్ని వీళ్ళకి రావాలంటే వీళ్ళు ఎక్కువగా గురువుని పూజించాలి, గురుబలం పెరగాలి. గురుబలం పెరిగినప్పుడే ధైర్య బలం పెరుగుద్ది, లక్ష్మీ బలం పెరిగిద్ది, సంపద పెరిగిద్ది, మనశ్శాంతి అనేది ఉంటుంది. కాబట్టి మీకు ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ తొందరపాటు వద్దు, నిదానమే ప్రధానము. మరి మీకు పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని చేయబోతున్నారు, కొన్ని స్థాన మార్పులు కూడా కొన్ని రాబోతున్నాయి ఈ నెలలో. మీకు మీరు చేయాల్సిన ఉద్యోగం విశేషాల్లో కూడా కొన్ని మార్పులు రాబోతున్నాయి. రియల్ ఎస్టేట్లో కానీ, మీరు చేయాల్సిన బిజినెస్లో కానీ, వ్యాపార రంగంలో కానీ, బిజినెస్ రంగంలో కానీ కొన్ని కొత్త కొత్త మార్పులు, కొత్త కొత్త పనులు అభివృద్ధిగా రావాల్సినవి కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి శత్రువులు ఎక్కువగా పెరుగుతారు, మీకు శత్రువులతో కొంత జాగ్రత్త పడాలి. మరి మీకు ఉద్యోగ యోగంలో చూసుకుంటే ఈ ఆగస్టు 18వ తారీఖు నుంచి మీకు మంచి ఉద్యోగ గడియలు రాబోతున్నాయి.
ఈ టైంలో మీరు చాలా జాగ్రత్తలు తీసుకొని మీరు ముందడుగు వేసినట్టుగైతే అష్టైశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. ఏ పని చేసినా కూడా మీకు 100% మీకు విజయవంతం అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. అధిక ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి మీ జాతక యోగంలో. మరి పెళ్ళిళ్ళు, కొన్ని గృహప్రవేశాలు మీకు అయ్యి అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి కోర్టు సమస్యలు ఎన్నో రోజుల నుంచి కావాల్సిన కొన్ని పనులు కూడా అయిపోయినాయి కూడా అవి ఇప్పుడు అంత తొందరలోనే మీకు విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఒక స్త్రీ నుంచి మీ జాతక యోగం అదృష్ట యోగం పట్టబోతుంది. ఆ స్త్రీ నుంచి మీ లైఫ్ అనేది టర్నింగ్ పాయింట్ అనేది వస్తుంది. ఆ స్త్రీ మీకు ఎంటర్ అయిన కానించి, ఆ స్త్రీ మీకు కాలు పెట్టిన కానించి, ఆ స్త్రీని మీరు పెళ్లి చేసుకున్నా, ఆ స్త్రీతో మీరు మాట్లాడినా, ఆ స్త్రీతో మీరు పలకరించినా కూడా అష్ట ఔశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. మీకు ఎక్కడికి పోయినా కూడా 10 మందిలో మంచి పేరు, గౌరవం, అభిమానం అనేది మీకు 100% మీకు విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఒక స్త్రీ నుంచి జాతక యోగం అనేది కొంచెం మార్పులు కొన్ని రాబోతున్నాయి. నరఘోష ఎక్కువగా ఉంది మీ మీద, నరదిష్టి ఎక్కువగా ఉంది. మరి ఆ నరదిష్టి పోవాలంటే ఏం చేయాలంటే ఒకసారి మాకు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే దాని గురించి మీకు జాతక బలం చక్రం వేసి చూసి చెప్తాం. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం శివారాధన. శివ ఆరాధన అంటే శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు పూజ చేసి మంత్రాన్ని మీరు చదవాలి. ఆ విధంగా మీరు చదివినట్టుగైతే అష్టైశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. మనశ్శాంతి అనేది ఉంటుంది. మీరు చేయాల్సిన దాంట్లో ఆ శివుడికి మీరు ఆరాధన చేసినట్టుగైతే మీ ఇంట్లో ఉండాల్సిన దరిద్ర దోషం వెళ్ళిపోతుంది. మీ ఆరోగ్యాలు బాగుంటాయి. మీకు ఎక్కడ పోయినా కూడా 10 మందిలో మంచి పేరు, గౌరవం, అభిమానాన్ని సంపాదించుకుంటారు. మరి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది జ్యోతిష్యం చెప్పించుకొని బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి మీ ఇంట్లో ఏం జరుగుతుంది, మీ ఒంట్లో ఏం జరుగుతుంది, మీ బేట ఏం జరుగుతుంది, ఇంకా ఏమేమి జరగబోతుంది, దానికి ఏమి చేస్తే బాగుంటుంది అనేది జాతక గణిత చక్రం వేసేసి మేము చూసి అన్ని విషయాలన్నీ మీకు చెప్పగలుగుతాం. ఎలాంటి సమస్యకైనా కూడా మన దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. ఏ సమస్యకైనా కూడా మన దగ్గర ఒక పరిష్కారం ఉంది. కాబట్టి మమ్మల్ని మీరు సంప్రదించినట్టుగైతే మీకు ఏ సమస్యకైనా సక్సెస్ మేము చేయగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.